కన్నడలో విడుదలైన సు ఫ్రం సో చిత్రం రూ. నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ బ్లాక్ బస్టర్ హారర్ కామెడీ చిత్రం ఇప్పుడు ఓటీటీలోకి ప్రయాణం చేయడానికి సిద్ధమవుతోంది. జియో హాట్స్టార్లో ఈ సినిమా రిలీజ్ కానుంది. కన్నడలో జూలై ఇరవై ఐదున విడుదలైన హారర్ కామెడీ చిత్రం సు ఫ్రం సో థియేటర్లలో సంచలన విజయం సాధించింది. దర్శకుడు జేపీ ధుమినాథ్ స్వగ్రామం ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం ప్రేక్షకులు, విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. విడుదలైన రెండు వారాల్లోనే దేశీయంగా నలభై మూడు కోట్ల రూపాయలు నికర వసూళ్లు రాబట్టిన ఈ సినిమా, ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు రూ. నూట ఇరవై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి, ఇటీవల కాలంలో అత్యంత లాభదాయకమైన భారతీయ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. థియేటర్లలో ఘన విజయాన్ని అందుకున్న తర్వాత, ఈ చిత్రం ఇప్పుడు డిజిటల్ రిలీజ్కి సిద్ధమవుతోంది. తాజా సమాచారం ప్రకారం, ఈ చిత్రానికి స్ట్రీమింగ్ హక్కులు జియో హాట్స్టార్ పొందింది. సెప్టెంబర్ ఐదున ఓటీటీలో రిలీజ్ చేయాలని ముందుగా నిర్ణయించినా, ఇప్పటివరకు ప్లాట్ఫామ్ అధికారిక ప్రకటన చేయలేదు. ఈ కారణంగా అభిమానులు ఆతృతగా డిజిటల్ రిలీజ్ తేదీని ఎదురుచూస్తున్నారు. సులోచన ఫ్రమ్ సోమేశ్వర అనే వాస్తవ సంఘటన ఆధారంగా రూపొందిన ఈ చిత్రం, గ్రామీణ నేపథ్యంలో హారర్, కామెడీ, భావోద్వేగ నాటకాన్ని సమ్మిళితం చేస్తుంది. కథలో హీరో అశోక నిర్లక్ష్యంగా జీవించే యువకుడు. కానీ గ్రామస్తులు అతను సులోచన అనే ఆత్మవశం అయ్యాడని అనుమానించడంతో అతని జీవితం పూర్తిగా మారిపోతుంది. మొదట భయానక రహస్యంలా మొదలైన ఈ కథ, తర్వాత హాస్యం, హృద్యమైన భావోద్వేగం, సామాజిక సందేశంతో కూడినదిగా మారుతుంది. ఈ చిత్రంలో సంధ్యా అరకెరే, ప్రకాష్ ధుమినాథ్, మైమ్ రామ్దాస్ ముఖ్యపాత్రల్లో నటించారు. సంగీతం, సన్నివేశాలు, గ్రామీణ వాతావరణాన్ని సహజంగా చూపిన తీరు ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, ఈ సినిమా తుది రూపం దాల్చే వరకు ఇరవై ఆరు సార్లు స్క్రిప్ట్ రీ రైట్స్ జరిగాయి. ఆ కృషి వృధా కాలేదు. కథనం, సహజత్వం, ప్రదర్శనతో విమర్శకులు, ప్రేక్షకులు ఇద్దరూ ప్రశంసించడంతో, ఈ చిత్రం బలమైన వర్డ్ ఆఫ్ మౌత్తో బ్లాక్బస్టర్గా నిలిచి, ఇప్పుడు డిజిటల్ ప్రపంచంలో కూడా అదే విజయాన్ని సాధిస్తుందనే ఆశలు ఉన్నాయి. సు ఫ్రం సో చిత్రం థియేటర్లలో సృష్టించిన సంచలన విజయం ఓటీటీలో కూడా కొనసాగుతుందని ఆశిద్దాం. జియో హాట్స్టార్లో ఈ చిత్రాన్ని త్వరలోనే చూడొచ్చు.